కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిన్న టేకూరు వద్ద ప్రైవేటు బస్సు అగ్ని ప్రమాదానికి గురైన ప్రాంతాన్ని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు పరిశీలించారు. ప్రమాదంలో పూర్తిగా దగ్ధమైన బస్సును పరిశీలించిన ఆయన బస్సులో సజీవ దహనమైన ప్రయాణికులు మృతదేహాలను చూసి తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. ప్రమాదంపై అక్కడ ఉన్న అధికారులు, స్థానికులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ప్రమాదంలో గాయపడి కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించారు. ఈ సందర్భంగా క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ ని ఆదేశించారు.
అన్నా శ్రీకాంత్.
బయట వాళ్ళు ఎవ్వరు నిలబడలేదు.
బయట వాళ్ళు ఎవరు ఏం బ్రేక్ చేయలేము.
ముగ్గురు మీరు ఒకటే దగ్గర కూర్చుంటే
నాది లాస్ట్ సీటు, నాకన్నా ముందు సీట్ ఈయనది, ఆయన మిడిల్ సీట్ అది.
లేదు, నేను వెనకాల ఉన్నాను, మధ్యలో ఉన్నాను. స్మెల్ వస్తుంది ఏంటని దిగిపోయింది.
గోలాగా
ముందరికి వెళ్తే
సెకండ్స్ అయితే అలా పడిపోతుంది.
బ్రీత్ హోల్డ్ చేసుకుని విండో దాకా రాగలిగారు.
ఎంత ఎంత బ్రేక్ చేశారు మీరు?
చేతితో పైన
చేత్తోనే చేశారు.
అవునా?
చాలా గట్టిగా హ్యాండ్ బ్రేక్ అయిపోయింది.
ఆయన ఆయన హ్యాండ్ బ్రేక్ అయింది. ఆయన ఎప్పుడు ఆయన బాగా బ్రేక్ చేసింది.
వాళ్ళ ఫ్యామిలీ.
యాక్చువల్గా వాళ్ళ ఫ్యామిలీ సేవ్ చేసుకున్నారు.
వచ్చారు.
వాళ్ళ ఇద్దరు పాపలు, వాళ్ళ వైఫ్, ఆయన నలుగురు సేవ్ అయ్యారు. కానీ వాళ్ళ బ్రదర్ ఫ్యామిలీ ఆయన.